సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరద బాధితులకు సంబంధించి నగదు చెల్లింపులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో వరద బాధితుల్లో ఇప్పటి వరకు 98% మందికి పరిహారం జమ చేసినట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. కేటాయించిన 602 కోట్ల పరిహారంలో 18 కోట్లు మాత్రమే మిగిలినట్లయితే వెల్లడించింది. సాంకేతిక కారణాలతో వరద సాయం అందని 2% మంది ప్రజల ఖాతాలో కూడా నగదైతే జమ చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే సోమవారం వేస్తామని చెప్తున్నారు. ఆధార్ అనుసంధానం సహా పలు కారణాలతో ఇప్పటికీ పరిహారం పొందని ఒక్కో కుటుంబానికి నగదు బదిలీ చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం కలెక్టర్లకు అప్పగించింది. ఎన్టీఆర్ జిల్లాలో 15,000, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనం చూసుకున్నట్లయితే 4,620 కుటుంబాలతో సహా ఇతర జిల్లాలో వరద అంటే బాధిత ప్రజలకు జిల్లా అధికారుల యంత్రాంగం ద్వారా అకౌంట్లో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనకు చూసుకున్నట్లయితే రేపు కూడా సోమవారం నాడు చాలా జిల్లాల్లో ఈ బాధితులందరూ కూడా డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.